నమస్కారం చేసుకోండి. ఈరోజు శ్రావణ మాసంలో బహుళ అష్టమి తిథి రోజు రోహిణీ నక్షత్రాన శ్రీకృష్ణ భగవానుడు జన్మించినటువంటి రోజు. అందువలన ఈ రోజు ఏంటంటే కృష్ణాష్టమి పండుగని అందరూ కూడా ఎవరి శక్తి కొద్ది వాళ్ళు జరుపుకుంటారు. అంతేకాకుండా కృష్ణుడు అంటే ఏంటంటే ప్రేమ అన్నమాట. మనం అంటే సహజంగా ఇప్పుడు దేవుణ్ణి ఒక తండ్రిలాగా తల్లిలాగా చెప్పుకునే వాళ్ళు ఉంటారు, చాలా భక్తిగా గౌరవించే వాళ్ళు ఉంటారు, నువ్వు చేయకపోతే ఎట్లా అని అడిగే వాళ్ళు ఉంటారు. అంటే భక్తి రకరకాలుగా ఉంటుంది. కానీ కృష్ణుణ్ణి చాలా ప్రేమతత్వం అన్నమాట. అంటే మనము ఒక ఫ్రెండ్కి ఎలా అయితే చెప్తామో అలా మనం ఎక్కడికి వెళ్తున్నా సరే నేను వెళ్తున్నాను నువ్వు చూసుకో అంటే ఆయన చూసుకుంటాడు. అంతేకాకుండా మనం ఎక్కువగా చూస్తాం అంటే కృష్ణుడి యొక్క బొమ్మలు అంటే విడిగా ఆలయాల్లో అయితే మనం సత్యభామ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి అలా ఉంటారు. సహజంగా ఎక్కువగా కృష్ణుని చూసినప్పుడు మనం రాధాకృష్ణులు చూస్తాము. అంటే రాధాకృష్ణులు ప్రేమకి చిహ్నం అంటారు. అంటే ఆయన పెళ్లి చేసుకోలేదని ఏదేదో రకరకాలుగా అనుకుంటారు. కానీ అదంతా తెలియని మాటలండి. రాధా కృష్ణుడు వేరువేరు కాదు. ఇప్పుడు శివుడు పార్వతి ఎలా ఒకే తత్వమో అలాగే రాధాకృష్ణులు ఒకటే తత్వం. రాధలోనే కృష్ణుడు ఉంటాడు. అసలు సహజంగా ఆ బృందావనం అటంతా కూడా మనం జనరల్ గా కృష్ణుడి గురించి మనం మాట్లాడుకోవాలన్నా తలుచుకోవాలన్నా హరే రామ హరే కృష్ణనో లేకపోతే జై శ్రీ కృష్ణనో వాసుదేవానో అలా తలుచుకుంటాం కదా. కానీ అటు అందరూ రాధే రాధే అని తలుచుకుంటారంట. రాధే రాధే అంటే రాధ పలికితే కృష్ణుడు పలుకుతాడంట. అంతేకాకుండా కొంతమంది తెలిసి తెలియక ఏమంటారంటే రాధ కృష్ణుడి కంటే పెద్దది అని చెప్తారు. కానీ అది తప్పు. శ్రీకృష్ణ భగవానుడు జన్మించిన తర్వాత 14 నెలలకి రాధాదేవి పుట్టింది. రాధాదేవి ఎలా పుట్టిందంటే ఇప్పుడు సీతాదేవి ఎలా దొరికిందో జనక మహారాజుకి రాధాదేవి కూడా అంతే. అసలు ఆమె పేరు రాధారాణి అన్నమాట. ఒక అంటే పేరేది నాకు గుర్తులేదు, ఒక మహారాజు గారికి ఆయన చేలో ఒక పెట్టె దొరుకుతుంది అనమాట. దాంట్లో ఇలా పెద్ద కలువ పువ్వులో అమ్మ ఉంటారనమాట, పడుకొని చిన్న పాప దొరుకుతుంది. అయితే రాజుగారు తీసుకొచ్చిన తర్వాత ఎంతసేపటికి సహజంగా పిల్లలు చేతులు కాళ్ళు ఆడించడం ఏడవడం అలా చేస్తారు కదా, ఏం ఉండదు అనమాట, ఎట్లా ఉందో అలాగే ఉంటది. కానీ చూస్తే రాజవైద్యుల్ని అసలు అలా ఉంటే మనకు ఒక డౌట్ వస్తుంది కదా, ఈవిడికి ప్రాణం ఉందా లేదా అని. అలా చూస్తే ప్రాణం ఉంటుంది, కానీ ఏ అవయవము కదలిక ఉండదు, కళ్ళు కూడా మూసుకునే ఉంటది అనమాట. అప్పుడు కృష్ణుడికి సంవత్సరం అనమాట, ఇలా పాప దొరికిందంట రాజుగారికి, కానీ ఏం కదలిక లేదంట, ప్రాణం ఉందంట అని అందరూ చెప్పుకుంటారంట. చెప్పుకుంటే యశోదానందుల దగ్గర కృష్ణుడు పెరుగుతాడు కదా, యశోద కృష్ణుడిని చంకలో ఎత్తుకొని ఇద్దరు వెళ్తారంట చూడటానికి. వెళ్ళగానే కృష్ణుడు ఇలా చెయ్యెత్తగానే ఆమె ఇలా చెయ్యెత్తుదంట.
కృష్ణుడు ఇలా చూడగానే కళ్ళు తెరుస్తుందంట. ఇలా అందరికీ ఆ ఉత్సాహంతో పాయసం చేయించి పెడతారంట. కృష్ణుడికి ఇలా వాళ్ళ అమ్మ ఇలా తినిపిస్తా ఉంటే సంవత్సరం పిల్లాడు కదా, చేతి నుంచి ఇలా కారి ఆ ఒంటి మీద పడంగానే లేస్తుందంట. అట్లా కృష్ణుడు రాధ చాలా ఒకటే. అంతేకాకుండా మన దాంట్లో ఏం చెప్తారంటే, అంటే మనం ఒక విషయాన్ని మనం తెలుసుకొని పూజ చేస్తే మన మనసుకి చాలా ఆనందంగా ఉంటది. అంతేకాకుండా మన హిందూ ధర్మంలో ప్రతిదానికి ఒక చక్కని వివరణ మనకి మన ఋషులు మనకి ఇచ్చారనమాట. ఇది కృష్ణుడిది భాగవతం ఉంటుంది, దాంట్లో చదివితే అసలు కృష్ణుడి ఏం చేశాడు ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఒక మనిషి మనం రాధాకృష్ణుల్ని గనక ప్రేమిస్తే, అంటే ప్రేమించడం అంటే ఏదో ఆడంబరంగా దండలేయడం అని కాదు, రోజు ఒక్కసారి తలుచుకున్నా కూడా మనిషి ప్రాణం అనేది పోయినప్పుడు కృష్ణుడు అంట వీళ్ళు ఏమేం తప్పులు చేశారు ఏంటి అని చూస్తాడంట. కానీ వెంటనే ఆయన దాకా వెళ్లకుండా రాధాదేవి చేతిలో ఒక ఫోటో చూస్తే ఒక మాల ఉంటదంట. ఆ మాల వీళ్ళ ఆత్మకి అంటే చనిపోయినప్పుడు మనిషి వాళ్ళ మెడలో వేసేస్తుందంట. వేయంగానే ఇంకా కృష్ణుడు రాధాదేవి మాలను ఎప్పుడైతే చూసాడో ఈవిడ రాధాదేవి మనిషి కదా అని చెప్పి ఆయన లెక్క పెట్టాడంట. అంత పవిత్రమైంది అనమాట. అందుకని ఒకసారైనా సరే రాధా అంటే చాలా మంది నన్ను కూడా అడుగుతారు, ఏమని రాధాకృష్ణులు పెళ్లి చేసుకోలేదంట కదా, ఫోటో ఇంట్లో ఉండొచ్చా అంటే, ఫస్ట్ ఒకటండి, భగవంతుడి మీద నిందలేయడం అవి అలాంటివి అపోహలు అనేది ఉండకూడదు. ఎందుకంటే ప్రతిదానికి ఒక అర్థం ఉంది. బృందావనంలో ఒక ప్రాంతం ఉంటది, అక్కడ రాధాకృష్ణులకి ఇద్దరికి వివాహం జరిగినట్టుగా ఈశ్వరుడు, పార్వతీదేవి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అందరూ దేవతలందరూ వచ్చి ఇలా ఆశీర్వదిస్తున్నట్టుగా అలా ఒక చిత్రీకరణ, అది సాక్ష్యాలతో సహా ఉంది. అంటే కంపల్సరిగా వాళ్ళకి వివాహం జరిగిందనమాట. అందుకని అంటే సహజంగా మనం కృష్ణుడు ఆవుతో ఉండే ఫోటో ఒకటి చూస్తాం, రాధాకృష్ణులు కలిసింది ఒకటి చూస్తాం. అంటే రాధాకృష్ణ ఎక్కువగా సహజంగా మీరు గమనించండి, ఇప్పుడు పెళ్లి అయింది అనుకోండి రాధాకృష్ణులు ఇస్తా ఉంటారు. అంటే అర్థం ఏంటంటే ఆ జంట కూడా అంత ఆప్యాయతగా ఒకరికొకళ్ళు ప్రేమగా ఉండాలి అని. ఎవరింట్లో అయితే రాధాకృష్ణులు ఉంటారో ఆ ఇంట్లో తగాదాలు లేకుండా ఉంటాయి అని. అందువలన అది ఇంకొకటి ఏంటంటే ఫోటో అనే దానికి ఎంతదైనా పెట్టుకోవచ్చు. అంటే చిన్నది పెట్టాలా పెద్దది పెట్టాలా, పూజించాలా పూజించకపోతే ఏంటి, ఇవన్నీ డౌట్స్ అక్కర్లా. అంటే మా ఇంట్లో అయితే ఒక 20 ఉంటాయండి రాధాకృష్ణులు, నాకు చాలా ఇష్టం అది. అందుకని ఇంకొకటి మనం ఏంటంటే ఇలాంటి మంచి రోజున మనం తలుచుకోవడం, ఇప్పుడు మనం ఒక్కళ్ళే చేసుకునే దానికి 10 మందితో కలిసి చేసుకునే దానికి ఎక్కువ పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముఖ్యంగా కుటుంబం అందరూ పూజలో సంకల్పమే ఇంపార్టెంట్ కదా, సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని ఇంట్లో అందరూ అంటే ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం బాగుండాలని రాధాకృష్ణుల్ని ఒకసారి తలుచుకొని నమస్కరించుకోండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కుర్యాత్ ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభ్యాత్ శాంతి శుచిః. ఒకసారి అందరి మీద చల్లండి. అసలు తొందరగా పెళ్లి చేయాలనుకుంటున్నామండి. నిజమే చెయ్యాలండి, చేసేస్తాం నిజంగానే. రాధాకృష్ణులు వెళ్ళి తీసుకొస్తారు. అందరు ఆచమని. ఆచమ్య ఓం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, అచ్యుతాయ నమః, నారసింహాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూభారకాః తేషామవృధన బ్రహ్మకర్మ సమారభే. అందరూ ఒకసారి ప్రాణాయామం చేయండి. 3 సార్లు గాలి పీల్చి వదలండి. ప్రాణాయామం అంటే ఒక ముక్కుతో లోపలికి పీల్చాలి, పక్క ముక్కుతో కిందకి వదలాలి. అలా. ఓం భూః ఓం మహ ఓం జనః ఉపాభూర్భువస్వరాపో మమ పత దుర్తక్షే ద్వారా పరమేశ్వర ముద్దిశ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేరీ మధ్య ప్రదేశే శివాలయ శివ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే కృష్ణపక్షే అష్టమ్యాం రోహిణీ నక్షత్రే శుభకరణ స్థిరవాసరే శుభకరణ శుభయోగ శుభకరణ విశిష్టన శుభతేదవ శ్రీమాన్ గోత్రస్య. ఏమండి, ఎవరి గోత్రం, మీ మగవాళ్ళ పేరు, మీ పేర్లు, అందరి పిల్లల పేర్లు మనసులో చెప్పుకోండి. చెప్పండి. సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధ్యర్థం సర్వ దుర్దోష పరిహారార్థం వృత్తి వ్యాపార అభివృద్ధ్యర్థం మమ పుత్ర పుత్రిక అఖండ సరస్వతి కరుణ కటాక్ష సిద్ధ్యర్థం సంపూర్ణ ఆరోగ్య అభివృద్ధ్యర్థం శ్రీ రాధాకృష్ణ పూజాం కరిష్యే.
సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధ్యర్థం సర్వ దుర్దోష పరిహారార్థం వృత్తి వ్యాపార అభివృద్ధ్యర్థం మమ పుత్ర పుత్రిక అఖండ సరస్వతి కరుణ కటాక్ష సిద్ధ్యర్థం సంపూర్ణ ఆరోగ్య అభివృద్ధ్యర్థం శ్రీ రాధాకృష్ణ పూజాం కరిష్యే.
కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌతు సాగర సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోద యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైః సహితా సర్వే కలశ అంబు సమాశ్రితాః. ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశ్చతే ఉగ్ధైర్యజ్ఞేషు వర్ధతే. ఆపో వా యదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా అజగుష్యప అపాభూర్భువస్వరాప ఓం గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఓం అసునీతే పునరస్మాశ్చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చిరంత మనుమతే మృడ్యాన స్వస్తి అమృతం వై నేవైధాస్థానముపహ్వైతే. శ్రీ రాధాకృష్ణదేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆపోహిష్టామ యో భువస్తాన ఉజ్జేధాతన మహేరణాయ చక్షసే యోవస్యవతమోరసస్తస్య భాజేతే హనః వసతీరవ మాతరః తస్మాదరంగ మామో యక్షయ జన్మధాపో జనేధాచన శుద్ధోదక స్నానం సమర్పయామి. అహివస్త్రాసో సనాన్యర్షాభిధేను సుదుకు పూయమానః అభిచంద్రహర్తవేన హిరణ్యాభ్యాసో రధనో దేవసోమ నూతన వస్త్రార్థం అక్షదాన్ సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీగంధాన్ ధారయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం కుంకుమచూర్ణం సమర్పయామి. నేను అష్టోత్తర నామాలు చదువుతానండి, మీరు ఓం రాధాకృష్ణాయ నమః అంటూ ఉండండి. 108 సార్లు నేను ఈ నామాలు చదువుతాను, చదువుతా పూజ చేద్దాం. మీరు ఓం రాధాకృష్ణాయ నమః అండి. ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం కమలానాథాయ నమః. మీరు నాతో పాటు అన్నారనుకోండి, మీరు 108 సార్లు అన్నట్టు వస్తుంది. ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం వసుదేవాత్మజాయ నమః, ఓం పుణ్యాయ నమః, ఓం లీలామానస విగ్రహాయ నమః, ఓం శ్రీవత్స కౌస్తుభధరాయ నమః, ఓం యదుకులనందనాయ నమః, ఓం హరయే నమః, ఓం చతుర్భుజాత్త చక్రాసి గదా శంఖధరాయ నమః, ఓం దేవకీనందనాయ నమః, ఓం శ్రీశాయ నమః, ఓం నందగోప ప్రియాత్మజాయ నమః, ఓం యమునావేవ సంహారిణే నమః, ఓం బలభద్రప్రియాయ నమః, ఓం పూతనా జీవితహరాయ నమః, ఓం శకటాసురభంజనాయ నమః, ఓం నందవ్రజ నందినే నమః, ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః, ఓం నవనీత విలిప్తాంగాయ నమః, ఓం నవనీత నటాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం నవనీతవహారాయ నమః, ఓం ముచకుంద ప్రసాదకాయ నమః, ఓం షోడశ స్త్రీ సహస్రేశాయ నమః, ఓం త్రిభంగివే నమః, ఓం మధురాకృతయే నమః, ఓం సుఖవాగామృతాబ్దీందవే నమః, ఓం గోవిందాయ నమః, ఓం యోగినాం పతయే నమః, ఓం వత్సవటాచరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః. ఓం తృణీకృత తృణావర్తాయ నమః. ఓం యమళార్జున భంజనాయ నమః. ఓం ఉత్తాలతాలభ్రేత్రే నమః. ఓం తమాలశ్యామలాకృతయే నమః. ఓం గోపగోపీశ్వరాయ నమః. ఓం యోగినే నమః. ఓం కోటిసూర్య సమప్రభాయ నమః. ఓం ఇలాపతయే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యదుద్వహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పీతవాసవే నమః. ఓం పారిజాతాపహారకాయ నమః. ఓం గోవర్ధనోచలధరాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం అజాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం కంజలోచనాయ నమః. ఓం మధుగ్నే నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ద్వారకానాథాయ నమః. ఓం బలినే నమః. ఓం బృందావనాంత సంచారిణే నమః. ఓం తులసీరామభూషణాయ నమః. ఓం శమంతకమణహర్త్రే నమః. ఓం నరనారాయణాత్మకాయ నమః. ఓం కుబ్జకృష్ణాంబరధరాయ నమః. ఓం మాయినే నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం ముష్టికాసురబాణ సంహారకాయ నమః. ఓం సంసారవైరిణే నమః. ఓం కంసారయే నమః. ఓం మురారయే నమః. ఓం నరకాంతకాయ నమః. ఓం అనాది బ్రహ్మచారిణే నమః. ఓం కృష్ణావ్యసనకర్షకాయ నమః. ఓం శిశుపాల శిరచ్ఛేత్రే నమః. ఓం దుర్యోధన కులాంతకాయ నమః. ఓం విదురక్రూరవరదాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాచ్యే నమః. ఓం సత్యసంకల్పాయ నమః. ఓం సత్యభామాసురాయ నమః. ఓం జయినే నమః. ఓం సుభద్రాపూర్వజయాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం భీష్మముక్తిప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణునాథ విశారదాయ నమః. ఓం వృషభాసురధ్వంసినే నమః. ఓం బాణాసురకరాంతకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్రే నమః. ఓం బర్హి బర్హ్యావతంసకాయ నమః. ఓం పార్థసారథియే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం గీతామృత మహోదయే నమః. ఓం కాళీయ ఫణిమాణిక్య మండిత శ్రీపదాంబుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పన్నగ వాహనాయ నమః. ఓం జలక్రీడా సమాసక్త గోపీ వస్త్రాపహారకాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహస్వరూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
వనస్పతిర్భవేర్దివ్యర్నానాగంధైः సంయుతమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ రాధాకృష్ణ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వన్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ రాధాకృష్ణ దేవతాభ్యో నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మాతృఫల ఓం ప్రాణ ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, అవసరాయ నైవేద్యం సమర్పయామి. భోగి ఫలైస కర్పూరైర్నాగవల్లి దళిరిత ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ రాధాకృష్ణ దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. ఓం హిరణ్య పాత్రం మధో పునందసాతి మధవ్య సానీతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమానాయుస్తేజో దాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం మహారాజ్యమాధిపత్యం. శ్రీ రాధాకృష్ణ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. సంత శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రాధాకృష్ణ భగవాన్ కి జై. అందరికీ అక్షంతలు పళ్ళెంతో ఇచ్చేసి పళ్ళెం తీసుకుని అందరికి తల. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. శ్రీ రాధాకృష్ణ దేవతాభ్యో నమః. ఎవరి గోత్రం పేరు అందరూ మనసులో చెప్పుకోండి. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.